Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1108వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ ఒక చిన్న కర్రపుల్లను తీసుకొచ్చి, ఇదిగో సవేరి, దీన్ని నోట్లో పెట్టుకొని నేను చెప్పిన విధంగా రామరక్షా సూత్రాన్ని పఠనం చేసే ప్రయత్నం చెయ్యి. నీవు సాధన చేయగా చేయగా నీకు అది వచ్చేస్తుంది అనగా వెంటనే ఆమె, నేను మీతో చెప్పాను కదా నాకు రావడం లేదని, మరలా ఇదంతా ఏమిటి అనగా వెంటనే అతను, చూడు నేను చెప్తున్నాను విను, ఇప్పుడు నీవు నేను చెప్పిన విధంగా సాధన చేయాల్సి ఉంటుంది. ఒకవేళ చెప్పింది చెప్పినట్టుగా చేయలేకపోయినట్టయితే నేను నిన్ను దండిస్తాను కూడాను. నేను నీకు నేర్పించడానికి వచ్చాను కదా, పూర్తి బాధ్యత తీసుకున్నాను, ఇప్పుడు నువ్వు నేర్చుకొని తీరాల్సిందే, ఇదిగో అని కోపంగా అంటారు. ఆమె చేసేదేమీ లేక అలా ఆ యొక్క కర్రపుల్లని నోట్లో పెట్టుకొని అతను చెప్పిన విధంగా రామరక్షా సూత్రాన్ని అలా సాధన చేయడం మొదలు పెడుతుంది. మొదట్లో తడబడుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఆమెకి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడాను అలా అతను చెప్పింది చెప్పినట్టుగా స్పష్టంగా అలా చెప్పడం మొదలు పెడుతుంది. ఇంతలో జిప్రి అలాగే తల్లి చూసి మురిసిపోతారు. ఈమె ఇదే విధంగా సాధన చేసినట్టయితే ఖచ్చితంగా ఈమె రామరక్షా సూత్రాన్ని ఆ రోజు అందరి ముందు చెప్పగలుగుతుంది అని వాళ్ళు అభిప్రాయపడతారు. ఇంతలో మహేష్, చూడు, కేవలం నేను చెప్పినప్పుడు మాత్రమే కాదు, నీవు కూడా రాత్రి పగలు అని తేడా లేకుండా రామనవమి రోజు వరకు ఇలాగే పఠనం చేసే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా నీలో మార్పు వచ్చి తీరుతుంది. నీవు ఆ రోజున అందరి ముందు చక్కగా చెప్పగలుగుతావు అని అలా ఆమెకు చెబుతారు. వెంటనే ఆమె అలా కొంత సమయానికి దాన్ని చాలా స్పష్టంగా చదవగలుగుతుంది. వెంటనే మహేష్ చప్పట్లు కొట్టి మెచ్చుకొని, ఇదిగో నీవు కేవలం గంటన్నర సాధన చేస్తేనే చెప్పగలిగావు, కాబట్టి ఇంకా నీవు మంచిగా సాధన చేసినట్టయితే తప్పకుండా నీ వలన అవుతుంది, ప్రయత్నం కొనసాగించు అని అంటారు. ఇంతలో వీరి సంభాషణని సాయి కిటికీలోంచి చూసి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు మహేష్ తండ్రి బల్వంత్, అసలు వాడు నాకు చెప్ప పెట్టకుండా అలా ఎలా వెళ్ళిపోయాడు ఆ బస్తీ వాళ్ళ దగ్గరికి, అసలు వాడు ఏం చేస్తున్నాడో వాడికి అర్థమవుతుందా అని చాలా కోపంగా మాట్లాడుతూ భార్యతో, వాడిని నేను ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు, నాకు చాలా కోపంగా ఉంది అని పెద్దగా అరుస్తాడు. వెంటనే భార్య, ఏమండి మీరు ఎప్పుడైనా సరే అతనికి అందరితో కలిసిపోవాలి, ధనిక భేద అని భేదం లేదు అని చిన్నతనం నుంచి చెప్పుకుంటూ వచ్చారు కదా, దానివలన ఇలా చేస్తే మీరు మంచి చేసినట్టే అని వాడు అభిప్రాయపడి వాడు ఈ విధంగా ఆమెకి నేర్పించడానికి వెళ్ళి ఉండొచ్చండి. ఒకసారి మీకు ఇవేమీ ఇష్టం లేదు అని చెప్పే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మారతారేమో. మీరు కూడా ఈ విషయాన్ని మీ కుమారుడితో ముందుగానే చెప్పాల్సి ఉంటుంది. మీరు నిజాలు చెప్పకుండా ఇన్ని సంవత్సరాలు దాచిపెట్టి వాడిని ఇలా పెంచి పెద్ద చేశారు.
అందుకే మహేష్ అమాంతం వారికి నేర్పించడానికని వెళ్ళాడు. పైగా వాడు అభిప్రాయపడుతూ ఉంటాడు, నేను మా నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తున్నాను, ఇదంతా మంచే చేస్తున్నాను, ఒకరికి సహాయం చేయడం వలన మంచి జరుగుతుంది అని. కాబట్టి అతనికి అర్థమయ్యే విధంగా అతనిలో మార్పు రావాలి అంటే మీరు అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అలా భార్య చెబుతుంది. వెంటనే అతను చాలా ఆవేశంగా, చూడు, నేను ఈ విషయం చెప్పాలనే అనుకున్నాను, కానీ ఎలా చెప్పగలను చెప్పు. అతను చిన్నతనం నుండి నా పై అధికారులు చదివే పిల్లల పాఠశాలల్లో చదువుతూ ఉన్నాడు. నాకు ఇలా వారితో కలిసి తిరగడం కానీ మాట్లాడడం కానీ ఇష్టం ఉండదు అనే విషయాన్ని నేను పిల్లవాడితో చెప్పినట్టయితే పిల్లవాడు ఏదో ఒక రోజు తన తోటి స్నేహితులతో చెప్తాడు. అందుకే నేను ఈ విషయం ఏ రోజు చెప్పలేదు. ఎందుకంటే నేను ప్రభుత్వం తరపున ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాతో ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు అలాగే వేరే దేశపు అధికారులు కూడా కొన్ని సందర్భాల్లో కలవడం జరుగుతుంది. అటువంటప్పుడు వారి పిల్లలతో నా కుమారుడు ఆడుకుంటూ ఉంటాడు. వారితో ఏదో ఒక సందర్భంలో మా నాన్నగారు ఇలా క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, వ్యత్యాసం చూపిస్తారనే విషయాన్ని పంచుకున్నాడు అంటే అప్పుడు ఏం కాను, మన భవిష్యత్తు అంధకారంలోనికి వెళ్తుంది, పిల్లల నోట్లో ఏది ఆగదు, ఆ విషయం నీకు తెలిసిందే కదా. అందుకే నేను భయపడి ఇంతవరకు వాడికి ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను వాడికి ఎలా చెప్పగలను? నాకు అసలు వారిని ముట్టుకోవడం కానీ అసలు వారి దగ్గరికి వెళ్ళడం కానీ ఏమాత్రం ఇష్టం ఉండదు అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ, నేను ఇప్పుడు వాడికి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. చదువు పూర్తయిపోయిన తర్వాత వాడు పై చదువుల కోసం అలా లండన్ వెళ్ళాడు, మరలా తిరిగి వచ్చాడు. ఇంతలో మనం ఇక్కడికి రావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఎప్పుడు చెప్పే అవకాశం రానే రాలేదు. నాకు ఇప్పుడు చాలా అంటే చాలా బాధగా ఉంది. వాడిలో ఇటువంటి మార్పుని నేను ఏమాత్రం సహించలేకపోతున్నాను. నాకు చాలా భయంగా ఆందోళనగా కూడా ఉంది. అసలు తర్వాత తర్వాత పరిస్థితులు తీవ్ర పరిణామాలను ఎదుర్కొనేలాగా మారతాయేమోనని అని అలా ఆలోచిస్తూ భార్యతో అలా ఏం చేయాలో తెలియక నేను ఆందోళన పడుతున్నాను అని అంటారు. ఇంతలో ఆమె ఏమండి అనగా వెంటనే అతను, చూడు కుసిం, నేను జీవితంలో ఎప్పుడూ పోరాటం చేస్తూనే వచ్చాను. ఒకరిని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే కొన్ని విషయాలు దాచిపెట్టాను అంతే అని అంటారు. ఇంతలో ఆమె కంగారు పడకండి, ఏది జరిగినా కూడా అంతా మన మంచికే జరిగింది అని అభిప్రాయపడండి అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో మహేష్ అమ్మా నాన్న అంటూ పిలుచుకుంటూ పైకి మెట్లెక్కడం వినిపిస్తుంది. వెంటనే బల్వంత్, నీకు విషయం తెలుసు కదా, వాడు వచ్చిన వెంటనే ఏం చేయాలి అనేది చెప్పిన విధంగా చేయండి అనగా వెంటనే ఆమె, మీరే చెప్తారు కదా గోమూత్రాన్ని ఇవ్వాల్సి ఉంటుందని, కానీ ఇప్పుడు అతను సేవిస్తాడో లేదో అనగా వెంటనే అతను, అవన్నీ నాకు అనవసరం, నీవు తల్లిగా నీ బాధ్యతని నీవు సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుంది, వాడికి ఏం చెప్పి తాపిస్తావో అదంతా నాకు తెలీదు, నీవు మాత్రం ఆ ప్రదేశానికి వెళ్ళి వచ్చాడు కాబట్టి వాడిని నేను ముట్టుకోను, వాడు అపవిత్రం అయ్యాడు, వాడు ఇప్పుడు గోమూత్రం సేవించిన తర్వాతనే మరి పవిత్రమవుతాడు, వాడు గోమూత్రం సేవించి తర్వాత స్నానం చేయాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉండగానే అమ్మా ఏం చేస్తున్నారు అని అలా మాట్లాడుతూ లోపలికి వస్తారు. వెంటనే తల్లి, చూడు వచ్చేసావా, ఇదిగో నీకోసం నేను తులసి తీర్థాన్ని పక్కకి తీసిపెట్టాను అనగా వెంటనే ఎందుకమ్మా ఈరోజు అని అడుగుతారు. వెంటనే ఆమె, అది ఈరోజు పూజ కార్యక్రమం నిర్వహించాము, అందుకే మేము దీన్ని సేవించి నీకోసం ప్రత్యేకంగా తీసిపెట్టాము, ఇదిగో త్వరగా తీసుకో అని అంటారు. వెంటనే అతను ఒక్క చుక్క అలా నోట్లో తాగి, ఏమిటి ఇది నిజంగా తులసి తీర్థమేనా, ఇలా ఉందేమిటి, ఇంతకుముందు వేరేగా ఉండేది అనగా వెంటనే ఆమె, హా మేమంతా సేవించాము, ఇక నీవే తాగాల్సి ఉంటుంది, ఇది నీ మంచి కోసమే కదా అని అలా తల్లిదండ్రి ఇద్దరూ చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని వృధా చేయకూడదు, విషయం తెలిసిందే కదా అని అంటారు. అలాగే అని అతను ఇష్టం లేకపోయినా కూడా తాగుతారు. తర్వాత నాన్నగారు అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని చెప్పడానికి వెళ్ళబోతూ ఉండగా వెంటనే బల్వంత్, కులకర్ణి సర్కార్ నాతో మాట్లాడాలని కబురు పెట్టారు, నేను ఆ విషయమే మర్చిపోయాను, నేను వెళ్ళి కలిసి వస్తాను, ఈలోగా మహేష్ నువ్వు వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకొని రా అని అంటారు. వెంటనే అలా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో పిల్లవాడు, ఏమిటమ్మా ఈరోజు కొత్తగా నాన్నగారు నన్ను మరలా స్నానం చేయమని అడుగుతున్నారు, నాన్నగారికి తెలుసు కదా ఉదయాన్నే నేను స్నానం చేశాకే బయటకు వెళ్తానని, మరలా ఎందుకు చేయమంటున్నారు అనగా వెంటనే తల్లి, చూడు ఇది చిన్న గ్రామం కదా, ఇక్కడ రోడ్లన్నీ మట్టితో నిండి ఉంటాయి, బొంబాయిలాగా ఉండదు కదా, అందుకే నీ బట్టలన్నీ మట్టి పట్టి ఉండడంతో ఇలా స్నానం చేయమని అడిగి ఉండొచ్చు అనగా వెంటనే అలా మహేష్, నాన్నగారు నా గురించి ఎంతగా ఆలోచిస్తున్నారు, సరే సరే నేను ఈరోజు సవేరికి రామరక్షా సూత్రాన్ని నేర్పించాను, ఆమె రామనవమి రోజున చక్కగా సూత్రం పఠిస్తూ అందరి ముందు పూజా కార్యక్రమం ఆమె చేతుల మీదుగా చేయబోతుంది అనగా వెంటనే తల్లి, నీవు ఎందుకు వెళ్ళావు, అసలు నీవు నేర్పించాల్సిన అవసరం ఉంది, మరెవరైనా నేర్పిస్తారు కదా అనగా వెంటనే అతను, నేను నేర్పించడం వలన తప్పేముంది, నాన్నగారు అందరికీ సహాయం చేయాల్సి ఉంటుంది అని చెబుతారు కదా అనగా వెంటనే ఆమె, ఇది చిన్న గ్రామం, ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడాను వాటిని గుసగుసలాడుకుంటూ ఉంటారు అనగా వెంటనే అతను, అవేమీ ఉండవమ్మా, నేను వాళ్ళ తల్లి సమక్షంలోనే నేర్పిస్తున్నాను కాబట్టి కంగారు పడవలసిన అవసరం లేదు, నాన్నగారే చెప్తూ ఉంటారు తక్కువ జాతి వాళ్ళని మనం పైకి తీసుకురావాల్సి ఉంటుంది అని, కాబట్టి నేను నాన్నగారి అడుగుజాడల్లోనే నడుస్తున్నాను అని అంటారు. ఇంతలో తల్లి, అయ్యో భగవంతుడా, వీడికి నేను ఎలా అర్థమయ్యేలాగా వివరించాలి, వీళ్ళ నాన్నగారికి అస్సలు అసహ్యం, ఇప్పుడు నేను ఈ విషయాన్ని వెల్లడించలేను అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా వెంటనే మహేష్ ఏమైంది అని అడుగుతారు. వెంటనే ఆమె మీ నాన్నగారితో ఈ విషయం చెప్పకు అనగా వెంటనే అతను ఎందుకు అనగా ఇంతలో ఆమె అది ఏమిటి అంటే నీవు రామనవమి వరకు ఈ విషయాన్ని చెప్పకుండా ఉన్నట్టయితే ఇది ఒక గోప్యంగా ఉండి సస్పెన్స్ లాగా ఆ రోజు రివీల్ అవుతుంది. కాబట్టి ఒక రకంగా ఇది మంచికే అని నా అభిప్రాయం, నీవేమంటావు అనగా వెంటనే అతను హా నీవు బాగా చెప్పావమ్మా అని అలా స్నానానికి వెళ్తాడు. మరుసటి రోజు ఉదయం యథావిధిగా అక్కడికి చేరుకొని ఆమెకి రామరక్షా స్తోత్రం ఆ రోజు కార్యక్రమం నిర్వహించే పద్ధతి అదంతా వివరించే పనిలో నిమగ్నమవుతాడు. ఇంతలో ఆమె నోట్లో పెట్టుకున్న పుల్ల ఒక్కసారిగా విరిగిపోతుంది. ఆమె దాన్ని చూపిస్తూ ఇప్పుడు నేను ఎలా సాధన చేయాలి అనగా ఇంతలో అతను మరేం పర్వాలేదు, నేను నీకోసం మరొకటి ఏదైనా తీసుకొస్తాను అని అలా బయటికి వెళ్ళి చూడగా పిల్లలు గోళీలతో ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో మహేష్ అక్కడికి వెళ్ళి నాకు 2 గోళీలు ఇవ్వండి అని అడిగి వాటిని కడిగేసి తర్వాత వాటిని తీసుకొచ్చి ఇదిగో ఈ గోళీలని నేను చెప్పిన విధంగా నోటిలో పెట్టుకో, అలాగే జాగ్రత్తగా పట్నం చెయ్యి, లేదంటే లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత ఆ భగవంతునికే తెలియాలి నీకు ఏం జరుగుతుంది అనేది. ఇక డాక్టర్లు కూడా ఇబ్బంది పడాల్సి ఉంటుంది వీటిని నీ నోట్లోంచి బయటికి తీయడానికి. కాబట్టి వీటిని జాగ్రత్తగా నాలుక కింద పెట్టుకొని నీవు సాధన చేసే ప్రయత్నం చెయ్యి, స్పష్టంగా నీవు పదాలని పలకగలుగుతావు అని చెప్పి అలా ఆమెతో సాధన చేపించడం మరలా మొదలు పెడతారు. కొంత సమయానికి ఆమె చక్కగా సాధన చేసి మొత్తం అతనికి చెప్పగలుగుతుంది. అతను శభాష్, నీవు కొంత తక్కువ సమయంలోనే చక్కగా నేర్చుకున్నావు, నీవు అసలు కాదు అని వదిలేశావు, నీ భయమే నీకు పూర్తిగా వెనకడుగు వేపిస్తుంది. ఆ భయాన్ని నీవు వీడి నీవు ముందడుగు వేసే ప్రయత్నం చేసినట్టయితే ప్రతి దాంట్లోనూ నీవు విజయం సాధించగలుగుతావు, భయాన్ని వీడు అని చెప్పి అలా అతను నెమ్మదిగా వివరిస్తారు. ఆమె అలాగే అని చెప్పి ధన్యవాదాలు చెబుతూ ఉండగా ఇంతలో కిటికీలోంచి సాయి కనిపిస్తారు. వెంటనే ఆమె పరిగెడుతూ వెళ్ళి, సాయి మీకు తెలుసా, నేను ఈరోజు రామరక్షా స్తోత్రాన్ని చక్కగా పఠనం చేసి ఉన్నది ఉన్నట్టుగా చదవగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను అనగా వెంటనే సాయి, ఇప్పుడు మహేష్ చెప్పారు కదా నీవు విజయం సాధించగలుగుతావు ఇలాగే సాధనని కొనసాగించినట్టయితే అని, నీకు ఒక మంచి అధ్యాపకులు దొరికారు కాబట్టి చక్కగా సాధన చేసి నీవు మంచిగా ఇదే విధంగా రామనవమి రోజు కూడా నిన్ను నీవు నిరూపించుకో అని అంటారు. మరోవైపు బల్వంత్ అలా స్వామివారి రాముని విగ్రహాన్ని తీసుకొని నడుచుకొని వస్తూ ఉంటారు. చాలా భయపడిపోతూ మనసులో నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఒకవేళ ఈ విగ్రహం ఆ బైరాగి ఇచ్చిన విగ్రహం ఒకటి కాదు అని ఎవరైనా కనిపెడితేను అప్పుడు పరిస్థితి ఏమిటి అని అలా ఆలోచించుకుంటూ వస్తూ ఉండగా ఇంతలో పిల్లలు ఏమిటిది అని చెప్పి ఒకసారి చూపిమని అడుగుతారు. వెంటనే చూపించగా చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది అని అంటారు. ఇంతలో అతను విషయం ఏమిటి అంటే, నాకు ఇది సాయి ఇచ్చారు కదా, దీన్ని చక్కగా ముస్తాబు చేయించి ఇలా సుందరంగా అలంకరించి తీసుకువచ్చాను అని అంటారు. ఇంతలో అలా వెంటనే అక్కడికి మాధవ్ అలాగే పాటిల్ గారు చేరుకుని చూడడానికి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అని అంటారు. వెంటనే అతను నేను దీన్ని పట్నం పంపించి చక్కగా మెరుగుదిద్దించి దీనికి హంగులు మంచిగా అద్దించి కొంచెం బంగారంతో తయారు చేస్తున్న వాటన్నిటినీ అలంకరించి ఇలా ముస్తాబు చేయించి తీసుకువస్తున్నాను అని అంటారు. వెంటనే వాళ్ళు చాలా అంటే చాలా బాగుంది, నిజంగా సాయి తయారు చేసిన దానికి మీరు ఇంకొంచెం ముస్తాబు చేసి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపించబోతున్నారన్నమాట అని అంటారు. ఇంతలో చేతన్ సాయి ఒకసారి ఈ విగ్రహాన్ని వచ్చి చూడండి ఎంత అద్భుతంగా ఉందో అని అలా పిలవగా వెంటనే సాయి వచ్చి దాన్ని చూస్తారు. ఇంతలో బల్వంత్ మనసులో ఇప్పుడు ఒకవేళ ఇతను గనక ఈ విగ్రహం అది కాదు అని ఎవరికైనా చెబితేను విషయం ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సాయి, పిల్లలు నేను మీతో ఒక కథ చెప్తాను, బల్వంత్జీ మీరు కూడా బిజీగా లేకపోయినట్టయితే ఆ కథ వినే ప్రయత్నం చేయవచ్చును అని చెప్పి అలా ఆ ప్రదేశానికి వెళ్ళి కూర్చొని అలా కథ చెప్పడం మొదలు పెడతారు. ఇంతలో అక్కడికి పాటిల్ గారు, మాధవ్ వాళ్ళు కూడా చేరుకుని సాయి కథ వినడానికి మన అదృష్టవంతులుగా భావించాలి, ఒకవేళ మీరు కనుక ఖాళీగా ఉన్నట్టయితే రండి కథ విందూరు అని చెప్పి అలా బల్వంత్ గారిని అందరూ కలిసి ఆహ్వానిస్తారు. సాయి అక్కడ ఉన్నవారందరికీ అర్థమయ్యే విధంగా ఆవు సింహం కథని వివరిస్తారు. మరుసటి రోజు ఉదయం అలా మహేష్ ఆమె దగ్గరికి చేరుకునే సమయానికి ఇంతలో ఆమె మొక్కలకి అలా రామరక్షా సూత్రాన్ని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మహేష్ వెనక నుండి విని అలా తర్వాత దగ్గరికి వెళ్ళి అద్భుతంగా చెప్పావు అనగా వెంటనే ఆమె నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే సవరించండి అనగా, లేదు నీవు మొత్తం చెప్పావు, చక్కగా చెప్పావు, నేను విన్నాను, నీవు ఎంత బాగా చెప్పావు అంటే నిజంగా నీలో మంచి సామర్థ్యం ఉంది, దాన్ని నీవే ఉపయోగించుకోవడం లేదు. నీవు ఈరోజు ఎలా అయితే సాధన చేసి చక్కగా చెప్పావో దాన్ని ఆ రోజు అలాగే చెప్పు, నీవు కళ్ళు మూసుకొని చెప్పవద్దు. ఒకవేళ నీకు గనక భయం వేసినట్టయితే ఇదిగో ఇప్పుడు ఈ మొక్కలకి చెప్పిన విధంగానే ఆ రోజు కూడా కళ్ళు మూసుకొని ఈ మొక్కలకి వివరిస్తున్నట్టుగా అభిప్రాయపడు, అందరి ముందు ఒకవేళ చెప్పలేను అనుకున్నట్టయితే అని అలా వివరిస్తారు. ఆమె హా అలాగే అని అంటుంది. కొద్ది రోజుల తర్వాత రామనవమి రోజు వచ్చేస్తుంది. కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చక్కగా సవ్యంగా జరుగుతాయి. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ధూపం వేసి తర్వాత అలా తన జోలీలోనికి కావాల్సిన వాటన్నిటిని పెట్టుకుంటూ ఇంతలో అలా సాయి స్వయంగా తాను చేస్తున్న రాముని విగ్రహాన్ని చేతిలోనికి తీసుకుని ఇప్పుడు మీరు సరైన సమయానికి వెళ్లాల్సిన ప్రదేశానికి చేరుకోవాలి అని అలా తన జోలీలో ఆ యొక్క విగ్రహాన్ని కూడా పెట్టుకుని బయలుదేరుతారు. మరోవైపు బాయిజమ్మ అలా పాటిల్ గారితో మీరు చెప్పినప్పటి నుంచి సాయి తయారు చేసిన విగ్రహాన్ని నాకు ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది, దాన్ని హంగులతో అలంకరించారని చెప్తున్నారు కదా, నాకైతే ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆశగా ఉంది అని చెప్పి వాళ్ళు హడావిడిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి అలా నెమ్మదిగా నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ సంతాపంతాన్ని పిలిచి, చూడండి మీరు ఈరోజు పనిని సవ్యంగా సక్రమంగా చేయాల్సి ఉంటుంది నేను చెప్పిన విధంగా అనగా వెంటనే పంతాజీ సర్కార్జీ చూస్తూ ఉండండి, ఈరోజు మేము చేస్తున్న పనికి ఖచ్చితంగా మీరు మెచ్చుకోవాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో సంతాజీ, సర్కార్జీ ఈరోజు ఉదయాన్నే గ్రామస్తులు అందరూ ఇక్కడికి వచ్చేశారు కదా, వాళ్ళున్నారే బస్తీ వాళ్ళు, వాళ్ళు లేటుగా వస్తారు, ఆ వంక చెప్పి తప్పకుండా వాళ్ళని మనం దూరం పెట్టే ప్రయత్నం చేద్దాము, వాళ్ళ గుంపు మొత్తాన్ని ఒక పక్కన పెడదాము, అప్పుడు ఖచ్చితంగా మనం అనుకున్న పనులు పూర్తయిపోతాయి అని చెప్పి అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బల్వంత్ దూరం నుంచి వారి మాటలు వింటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి జాగ్రత్తగా పని చేయాలి, మన మీద ఎవరికి ఎటువంటి అనుమానం రాకూడదు అని చెప్పి అలా నెమ్మదిగా చెబుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.